Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో హోటల్ స్టైల్ chicken curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ chicken curry రైస్, చపాతీ, రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఇక్కడ 1 kg chicken తీసుకొని క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్నాను. అందులోకి మన టేస్ట్కి తగినంత ఉప్పు యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ రాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలానే మన టేస్ట్కి తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం యాడ్ చేస్తున్నాను, చిల్లీ పౌడర్. అలానే 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. అంతా బాగా మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక half an hour to 1 hour. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి హాఫ్ ఆనియన్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను. అలానే కొంచెం అల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను, జింజర్ అంతా వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలానే నేను ఇక్కడ గ్రీన్ చిల్లీ యాడ్ చేస్తున్నాను. అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు నేను టమోటోస్ కట్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. టమోటోస్లోకి 1 ఇంచ్ చెక్క, లవంగాలు, యాలకి యాడ్ చేస్తున్నాను. ఈ టమోటో పేస్ట్ స్మూత్గా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ టమోటో పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమోటో పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న chicken యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టి కాసేపు కుక్ చేసుకోవాలి. ఈలోపు నేను డ్రై కోకోనట్ తీసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. మూత ఓపెన్ చేసి మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి.
ఫ్లేమ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ మనకి పైకి తేలే వరకు ఇలా కుక్ చేసుకోవాలి. ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కోకోనట్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకొని అంతా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. Simple and tasty chicken curry ready అయిపోయింది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.